హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా మనం డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు రకాల వారీగా, క్వాలిటీల వారీగా మార్కెట్ ఏ విధంగా జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి సేల్స్ ఉంది, ఏ రకాలు సాధారణ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాలు ఏ రోజుకు ఆ రోజు మార్కెటే కాబట్టి ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉండదు. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా మీకు చెప్పి కొత్తగా చెప్పేది ఏం లేదు. వీడియో చూసేటప్పుడే లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది. నలుగురికి షేర్, రైతులకు షేర్ చేయండి. ఇంకా అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ధరలు అయితే సరుకులు చూసుకుంటే అటు బయట ఊర్ల నుంచి కానీ ఇటు మన గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లు దగ్గర దగ్గరగా ఏదైతే ఎనభై వేలు పైకైతే అమ్మకాలకైతే పెడతాం జరిగిందండి. ఏసీలు మిర్చీలు మార్కెట్ ధరలు అయితే ఈరోజు ఈ విధంగా జరిగింది. ముందు మనం తేజ మార్కెట్ చూసుకుంటే, ఏంటంటే తేజ మార్కెట్ ఫస్ట్ ఎందుకు చెబుతున్నానంటే మార్కెట్లో కూడా తేజాలు ఎక్కువగా సేల్స్ పరంగా విదేశాలకు కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కువగా ఉంటాయి. తేజాలు థర్టీ ఫోర్ కొన్ని రకాలు. తేజ మార్కెట్ స్టాండర్డ్ మార్కెట్ కాబట్టి ముందుగా చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు మీడియం, మీడియం బెస్ట్ రకాలు జరిగితే పదహారు వేలు కాడి నుంచి పద్దెనిమిది వేలు దాకా బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేలు దాకా బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు. పన్ పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేలు డీలక్స్లు అండి. జనరల్ మార్కెట్ పంతొమ్మిది వేలు మార్కెట్ అనుకోవాలా. ఆ పైన ఒక వంద, రెండు వందలు, మూడు వందలు సహజంగా జరిగే మార్కెట్. ఏదన్నా ఒక లాటు అరలాట్ అండి. జనరల్ మార్కెట్ అయితే మనం పంతొమ్మిది వేలు మార్కెట్ గుంటూరు మార్కెట్లో పంతొమ్మిది వేలు జరిగింది అనుకోవాలి. తర్వాత రకాలు three thirty four super ten దేశవాళ రకాలు, నాటు రకాలు అంటాం. ఈ రకాలు అటు మీడియం పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు దాకా మీడియం, మీడియం బెస్ట్లు. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు. పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్, జా మామూలుగా సాధారణ జరిగే మార్కెట్. ఏదన్నా super ten Madras quality double పట్టి వెడల్పు దేశవాళ క్వాలిటీలు పదహారు వేలు దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి క్వాలిటీని బట్టి. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీ సేల్స్ ఉన్నాయి. లేట్ ఏసీలు, ఈ లేట్ ఏసీలు పెట్టినవి కానీ బిఎఫ్లు కానీ ఇవన్నీ ఏడు వేలు కానించి పదివేలు రకాలు, పదకొండు వేల రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. ఈరోజు రైతులు గమనించాల. లేట్ బిఎఫ్ రకాలు, లేట్ ఏసీలు, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు పదివేలు కా ఏడు వేలు కానించి పదివేలు ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో.
తర్వాత ఇంకా బంగారం బుల్లెట్ కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. రైస్ సోదరులు అయితే గుర్తుపెట్టుకొని గమనించండి. బంగారం బుల్లెట్ పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్. ఏదన్నా జనరల్ మార్కెట్ పదిహేను వేల ఐదు వందలు జరిగితే సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన పదహారు వేలు దాకా. ఎక్కువగా మార్కెట్లో మనం చెప్పుకోదగ్గ మార్కెట్ పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, ఎక్కువగా పదిహేను నుంచి స్టార్టింగ్ అనుకోవటమే ఈ రోజున్న ఈ రోజున్న పొజిషన్లో. తర్వాత రకాలు షార్కు, రోమి టూ సిక్స్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. షార్క్ కానీ రోమి టూ సిక్స్ ఈ మార్కెట్ ధరలు చూసుకుంటే పన్నెండు నుంచి పద పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు పదిహేను దాకా జరుగుతున్నాయి. పదిహేను నుంచి పదహారు వేలు బెస్ట్లు, పదిహేను వేలు నుంచి పదహారు వేలు బెస్ట్లు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు డీలక్స్లు అండి. ఏదన్నా రో షార్కు సన్న కత్తు ఉండి సైజు ఉండి ఉంటే పదిహేడు వేలు పైన ఒక వంద రెండు వందలు ఇందాక జనరల్ మార్కెట్ కాకుండా పైన జరిగే మార్కెట్ హెచ్చు తగ్గుల మార్కెట్ అనుకోవాలి. తర్వాత రకాలు వచ్చేసి ఈ క్లాసిక్, సంగం, ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి అన్నీ కూడా అటు పదివేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ చూసుకుంటే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు జరిగితే క్వాలిటీ సూపర్ క్వాలిటీలు అయితే పద్నాలుగు వేలు అండి ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి. ఇంకా ఆర్మూరు కూడా ఇంచుమించుగా ఈ ధరలతో పాటే నడుస్తుంది. అటు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ అండి జనరల్ మార్కెట్, యార్డ్ జరిగే మార్కెట్. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఐదు వందల పైన. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా ఉంటాయి కాబట్టి అటు మీడియం పదకొండు నుంచి పదివేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను డీలక్స్లు అండి జనరల్ మార్కెట్లో. తర్వాత ఏదైనా మార్కెట్లో టూ సెవెంటీ త్రీ క్వాలిటీ ప్రకారం బాగుంటే పదిహేను వేలు పైన. సింజెంటా బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి కూడా మన కొన్ని కొంచెం క్వాలిటీ ఉంటే సేల్స్ దేశవాళ టైప్ అయితే బాగుంది. అది కూడా పదివేలు కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు, అంటే కింద రేటు పదివేలు లో మీడియాలు కాకుండా పదివేలు కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు జరిగితే క్వాలిటీ పరంగా డీలక్స్ అయితే పద్నాలుగు వేలు అనుకోవటమేనండి. తర్వాత రకాలు వచ్చి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలేదండి, సేల్స్ కూడా అవట్లా. ధర చూసుకుంటే మనం లోయెస్ట్ అయితే పదకొండు కానించి పదమూడు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పదిహేను దాకా, పదిహేను నుంచి ఏదైనా క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితే పదహారు అనుకోవాలి. టూ జీరో ఫోర్ త్రీ కూడా మార్కెట్లో పెట్టినా కానీ సేల్స్ ప్రకారంగా అనుకున్నంత హడావుడి కానీ సేల్స్ కానీ లేదండి.
అడిగితేనేమో లోయెస్ట్ క్వాలిటీలు అడుగుతున్నారు, లేదా డీలక్స్లు అడుగుతున్నారు. సేల్స్ ప్రకారం చూసుకుంటే పదివేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా ఇట్లుంటే ఇంకా సీడ్ రకాలు చూసుకుంటే డీడీ మార్కెట్లో కూడా ఈ రోజులో యార్డులో కూడా బిఎఫ్ రకాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఆ రకాలు కూడా పదివేలు కాడి నుంచి పన్నెండు వేల రకాలండి. ఏదైనా ఈ సంవత్సరం క్వాలిటీ పరంగా బాగుంటే బాగుండే డీలక్స్ క్వాలిటీ అనుకుంటే పద్నాలుగు నుంచి పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలి. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ మాట వచ్చేసరికి క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగానే ఉంది. దేశవాళ రకాలకి మార్కెట్ పొజిషన్ అయితే పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు ఇస్తే పదిహేను నుంచి పదహారు బెస్ట్లు దేశవాళ రకాలండి. పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు. భద్రాచలం అయితే పదిహేను వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు నిర్ణయించబడుతుందండి. తర్వాత నెంబర్ ఫైవ్ కూడా త్రీ ఫోర్ వన్ మాదిరిగానే అది కూడా అదే మార్కెట్ ఉందండి. అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే పన్నెండు నుంచి పదిహేను మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు అండి. ఇంకా ఎల్లో మిర్చి విషయానికి వస్తే క్వాలిటీ ఉన్న మిర్చి ఎల్లో మిర్చి కనపడతలేదండి మార్కెట్లో. సాధారణంగా అయితే పదహారు పదిహేడు బెస్ట్ రకాలు వేస్తున్నారు అక్కడక్కడ. గోల్డ్ కూడా పదమూడు పద్నాలుగు పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఇవన్నీ ఎరుపు రకాలకు సంబంధించి ఈరోజు గురువారం మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండి. నా తాళ్ళు చూసుకుంటే తాళ్ళు కూడా నాకు టోటల్గా మార్కెట్ చూస్తే నిన్న మొన్న మార్కెట్ ఇవ్వాలా కూడా స్టడీ మార్కెటే కానీ సేల్స్ ప్రకారంగా డీలక్స్ క్వాలిటీలు బెస్ట్ క్వాలిటీ సేల్స్ ఉన్నాయి. కొన్ని ఒక ఐదారు రకాలు ఇంతకుముందు చెప్పుకుంటూ ఆ రకాలకే స్టడీ మార్కెట్ కొంచెం మీడియం క్వాలిటీలు సేల్స్ తక్కువగా ఉంది. తాళైతే అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు పదకొండు వేలు బాగా రంగులు ఉంటాయి తేజ తాళ్ళు జరుగుతున్నాయి. సీడ్ తాలు ఐదు వేలు కానించి ఎనిమిది వేలు దాకా అయితే మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటేనండి. స్టడీ మార్కెట్ అయినా సేల్స్ పరంగా కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. మీడియం మీడియం బెస్ట్ రకాలు సేల్స్ తక్కువ ఉంది. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.